Ambedkar Konaseema జిల్లా కొత్తగూడెం మండలం ఎనుమల గ్రామం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ షర్ట్లో చూసారా, కాలర్ దగ్గర చాలా పసుపు కలర్ ఉంది. ఇదేంటంటే కస్టమర్ని అడిగితే ఏంటో తెలియదండి, ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ ఆ కలర్ పోవట్లేదని చెప్పి మనకి డ్రైవర్స్ ఇచ్చారండి. పేరు స్వాతి టైలర్ అండి. ఓకేనండి. అసలు ఇది తెలుపు షర్ట్లా లేదు, మరల మాసిపోయింది. సేమ్ ఈ షర్ట్ కూడా ఆ కస్టమర్దే అండి. ఇది ఇంకా వరస్ట్గా ఉంది చూడండి. ఇది yellow colour shirt, white shirt కూడా మనకు అర్థం కావడం లేకుండా ఉంది. ఏంటని ఇతను అడిగితే ఏమో నాకు తెలియదండి అలా ఉంటుంది అన్నాడు. కింద చూడ మళ్ళీ ఎరుపు రంగు కలర్ కూడా వచ్చింది చూసారా. ఇదంతా మనం చేసి చూపించాలి. నెక్స్ట్ ఇంకో షర్ట్ కూడా ఉందండి ఇప్పుడు. ఇదైతే మరీ దారుణంగా ఉందండి. గల్ల దగ్గర ఎల్లో కలర్ కాకుండా షర్ట్ మీద చూసారా ఎరుపు కలర్ సుక్కలు ఉన్నాయి కనబడుతుందండి. అలాగే బ్యాక్ సైడ్ అండి, ఇది కూడా సేమ్ అండి. ఈ మూడు షర్ట్లు అతనయ్యే. పావు లీటర్ హాట్ వాటర్ తీసుకున్నానండి. దీంట్లో డస్ట్ లీటరు ఒక 5 ml. ఇది యాక్చువల్గా ఇది వేయక్కర్లేదండి, కానీ వేయడం కారణం ఏంటంటే షర్ట్లు బాగా పాత ఓల్డ్ షర్ట్ల వల్ల కాలర్ పోతుందని చెప్పి మీకు ఇది వేయడం జరుగుతుంది. లేకపోతే వీటితో పని లేదు, డైరెక్ట్ మనం డైరెక్ట్ వాషింగ్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఈ పోతాయని ఆలోచించి ఇది హాట్ వాటర్లో జస్ట్ కలిపాను 5 ml అండి. ఏమన్నా కాలర్ పోతుందని చెప్పి ఇలా వేస్తున్నాను. జస్ట్ ఇలాగ 5 నిమిషాలు వదిలేస్తే అండి మనకు వాషింగ్లో బ్రష్ పెద్ద కొట్టి పని ఉండదండి. ఇది కాలర్ పోతుందని చెప్పి ఈ రకంగా చేస్తున్నాను. అది వీటితో పనే లేదు, మన చేయని పనే లేదు. కానీ కస్టమర్ కోసం ఏంటంటే కాలర్ పోకూడదన్నారని చెప్పి ఓల్డ్ షర్ట్ కోసం చేస్తున్నాను. ఇంకా చూసారా పోతుందండి. చూపించమ్మా బాబీ, చూడండి అది మీకు లైవ్లోనే పోతుంది చూసారా. వేసి 2 సెకండ్లు కూడా కాల. ఇది డస్ట్ లేపర్ వైట్ బట్టలకే కాదండి, కలర్ బట్టలకి పొట్టు చీరలకు కూడా యూజ్ చేయొచ్చు. చలి నీటిలో వాడచ్చు, అలాగే వేడి నీళ్ళు కూడా వాడచ్చు. రెండు విధాలు యూజ్ చేయొచ్చండి. ఒక డస్ట్ లేపర్ మీ దగ్గర ఉంటే ఇంట్లో ఏ బట్టలు కన్నా మీరు యూజ్ చేసుకోవచ్చండి. దీనివల్ల మీకు ఎటువంటి బట్టలకి ఇబ్బంది అయితే ఉండదు.
రాజేజా చూసారా, కాలర్ బాగా పోయింది. ఇది దీని ఎలాంటి షర్ట్ల కోసమని కాలర్ పోకుండా ఉంటుందని జస్ట్ ఉపయోగిస్తున్నామండి. ఇది మిగిలింది కూడా మనం మళ్ళీ ఆ కెమికల్లో మనం వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. బయట పాడాల్సిన పని అయితే లేనే లేదు. చూసారా ఎంత దారుణంగా ఉన్నాయి ఈ మరకలు. ఏంటని అడిగితే మాకు తెలియదండి, మేము ఉతుక్కుంటున్నాం, మా దగ్గర పోతలేదండి, మీరు శుభ్రంగా చేసామని చెప్పి కస్టమర్ మనకి ఇచ్చారండి. ఇలా రాసి వదిలితే చాలండి. రాసి వదిలేసి లాస్ట్ మనం అలా ప్రెస్ చేస్తే ఈలోపు దీని పని చేసుకుంటూ పోతూ ఉంటుంది. జస్ట్ కేవలం ఒక 5 నిమిషాలు మాత్రమే. ఇది మూడో సొక్క అండి. చూసా కాలర్లు ఎలా పోయి చూసారా? ఓల్డ్ సొక్కలు అంటే ఇంచుమించు ఈ సొక్కలు వాళ్ళు కొనుక్కుని దగ్గర దగ్గరగా అలా లేదన్నా 7-8 సంవత్సరాలు అవుతుందండి. అంచేత మీకు కాలర్లు పోనీయండి. మీ కాలర్లు ఎప్పుడు కూడా ఇలా పోతున్నప్పుడు ఇలా బ్రష్ తీసుకునండి, ఇలా రాసుకోండి. రాసుకుని యూజ్ చేసి 5 నిమిషాలు ఆగితే మీకు కాలర్ ఎటువంటి మురికైనా సరే మీకు ఈజీగా అవలేలుగా పోతుందండి. వైట్ బట్ట ఓకేనా? చాలా హార్డ్గా ఉందండి. 5 నిమిషాలు అయింది, అయినా కానీ ఇంకా పోవడం లేదు. ఇవి ఇంకా మనకి హాస్టల్లో అయితే మొత్తం కంప్లీట్గా పోతుంది. లైట్ లైట్గా పోతుందండి చూసారా? బాగా ఓల్డ్ సెట్ అన్నమాట అండి. చాలా వరస్ట్గా ఉన్నాయి, చూడటానికి మనకి చేయాలనిపిస్తలేదు. కానీ మనం దీన్ని అందంగా చేసి కస్టమర్కి ఇవ్వడం వల్ల అతను చాలా హ్యాపీ అవుతాడు. మనం దీన్ని కొత్త షర్ట్ చేసి చూపించాలండి, అది మన పనిదానం అంటే.
తీస్తున్నాడు వీడియో.
ఇదిగోండి వేరే షర్ట్ మళ్ళీ రఫింగ్ చేస్తున్నాను. ఈ బ్రష్ పడుతుంటేనే ఇడిపోతున్నాను షర్ట్ ఇది. చూడండి చాలా మటుకు పోయిందండి. ఆ భాగం ఇంక ఈ భాగం ఉందండి.
సరిపోతుంది, దాంట్లో పోతలేండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగోండి వేరే షర్ట్, ఇది లాస్ట్ మూడో షర్ట్ అండి. ఇంకో షర్ట్ ఉంటుంది మనకి కనపడలేదు, ఇది మనం దొరికినట్టుగా చేస్తున్నామండి. చూడండి చాలా మటుకు పోయింది చూసారా.
ఇక్కడ ఏం లేదండి.
ఒక 4 లీటర్ల వాటర్ వేసానండి. అలాగే డైమండ్ లిక్విడ్ అండి ఒక 10 ml. తర్వాత అండి డైమండ్ పౌడర్ ఓ పిటికెడు. నెక్స్ట్ అయిపోయింది, తగ్గేసింది కదండి. అయిపో ప్లీజ్. ఒక 2 గ్లాసులు వేస్తున్నా, ఎక్కువ షర్ట్లు ఉన్నాయండి. ఇందాక మనం డస్ట్ లేపర్ షర్ట్లు వేసేసాం కదండి. మన పాడాకులు దీంట్లో వేస్తే మాకు మురికి బాగా తింటుందండి. దీంట్లో వేస్తున్నాను ఇది కూడా. ఓకేనండి. అవసరం లేదు. కేవలం మీకు అయితే 5 నిమిషాలండి. మీకు 5 నిమిషాల్లో రిజల్ట్ వచ్చేస్తుందండి.
వాటరు చాలా వీట్గా ఉందండి, దానికోసం ఈ స్టిక్ని ఉపయోగించానండి. చూసారండి ఎంత వైట్ వచ్చిందో. ఇందాక ఇప్పుడు మీకు కాలర్ చూస్తే మీకు తెలిసిపోతుందండి. ఆ కాలర్ కూడా మనకి వాషింగ్లో పోతుందండి. జస్ట్ 5 నిమిషాలు ఉంచాను అలాగా, 2 సెకండ్లు. నెక్స్ట్ ఇంకెళ్ళి ఈ షర్ట్ పెడుతున్నానండి. చూసుకున్నారు కదా ఫ్రంట్ బ్యాక్ కూడా. చూసారు చూసారు కదండి, దీని అంతా మీకు ఎరుపు రంగు డాగులు ఉండేవి కదా, ఇంకా కొద్దిగా ఉన్నాయి. ఇదిగోండి చాలా మట్టి పోనివి, అవి కూడా పోతాయి మీకు వాషింగ్లో పోతాయండి, ఇబ్బంది ఏం లేదు మీకు. ఇక కాలర్ దగ్గర కూడా ఎల్లో కలర్ ఉండేది, చాలా మట్టి పోయిందండి. నెక్స్ట్ ఇంకో సొక్క పెడతాను. ఈ షర్ట్ మళ్ళీ ఇందులో డిప్ చేస్తున్నానండి, తీసిన తర్వాత చూపిస్తానండి. ఇంకా పెట్టినప్పుడు చూపించాం కదండి, పసుపు కలర్లో ఉండేది కదా ఇదంతా కూడా అండి. ఇదిగండి ఇప్పుడు చూసారా, ఇంకా లైట్గా ఉంది, ఈ లైట్కి ఇబ్బంది లేదు మీకు, ఈ బ్రషింగ్లోనే పోతుంది. మీకు చూపిందామని చేస్తున్నానండి. బట్టలు ఎప్పుడు కూడా డ్రైస్ బట్టలు, డ్రై క్లీన్ బట్టలు ఎప్పుడు కూడా ఉతకూడదండి. మీరు ఇలాగ బ్రష్తో అలా రఫింగ్ చేస్తే సరిపోతుంది. అండ్ సబ్బుతో పని ఉండదండి, ఆల్రెడీ ఆ కెమికల్ ఉండటం వల్ల మీకు అదే సరిపోతుందండి. ఇది ఇక్కడ లైట్ కొంత చూసారా, ఇలా బ్రషింగ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా పోతుందండి. చిన్న చిన్న ఏమైనా ఉన్నా కానీ మీకు ఎండకి తేలిపోతాయి, ఎటువంటి మీరు ఇబ్బంది పడనవసరం లేదు. ప్రతిది కూడా షర్ట్ మొత్తం అన్ని భాగాలు కూడా బ్రష్ యూజ్ చేయాలండి. లైట్ లైట్గా కొడితే సరిపోతుంది, గట్టిగా నెక్కలేదు, ఇలాంటి సరిపోతుంది. మొత్తం లైట్ లైట్గా ఇలా కొట్టేసుకుంటే మీకు బట్ట మీకు ఫినిషింగ్ ఉంటుందండి. బట్టలు ఉతకడం వల్ల బట్ట బటన్స్ అవి పగిలిపోతాయి, అయినా మీకు అంత పూర్తిగా పని ఉండదండి. అలాగా రఫింగ్ చేయాలి సరిపోతుంది, మీకు ఏమి ఉండదు. ఇదిగోండి ఇలాగా సరి చేసుకుని నీట్గా మీకు కొంచెం డోరుగా ఉంటే ఇదిగోండి ఇందాక అందులో మనం వేసిన దాంట్లోనే వాటర్ ఇది ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది. కనబడుతుందండి? ఎక్కడ మీకు చిన్నది ఏమీ కనబడదు. మీకు వాషింగ్ అయిన తర్వాత శుభ్రంగా ఐరన్ చేసి మళ్ళీ చూపిస్తానండి క్లీన్ కానీ. మిగతా షర్ట్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఎందుకంటే మీకు ఏ షాప్. ఇదిగోండి షర్ట్ చూస్తారు కదా, ఈ స్వాతి టైలరు ఈ కాలర్ బాగానే పసుపు కలర్ కింద ఉండేది వాషింగ్ చేయకముందు. ఇక ఫ్రంట్ చూడండి, ఇప్పుడు ఫుల్ వైట్ వచ్చింది. అలాగే ఇక వెనక సైడ్ కూడా చూపిస్తున్నాను. మరకలు కానీ ఎల్లో కలర్ కానీ ఏమీ లేవండి. అలాగే ఇంకో కస్టమర్ది, అదే కస్టమర్ షర్ట్ అండి. మొత్తం మూడు షర్ట్లు వేసాం కదా. ఇదిగోండి, ప్యూర్ వైట్ అండి. కాలర్ కూడా సరిగ్గా చూపించాము, ఎల్లో కలర్ ఉండేవి. తర్వాత ఫ్రంట్ భాగాన్ని ఎరుపు రంగు సుక్కల కింద ఉన్నదండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఉండేది ఈ షర్ట్కి. ఇప్పుడు ఏమీ లేదండి, నీట్గా ఉందండి వైట్గా. మీకు ఐరన్ చేసి చూపిస్తాను. అలాగే మూడో షర్ట్ అండి. ఈ షర్ట్కి నేబులు కూడా ఉండదు. ఇదైతే కాలర్ దగ్గర ఫ్రంట్ చాలా వరస్ట్గా ఉందని చెప్పి అన్నాను కదా, అదే షర్ట్ అండి ఇంత వైట్గా వచ్చింది. ఇప్పుడు మీకు ఐరన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఫ్రంట్ భాగం ఐరన్ చేస్తున్నాను. చూడండి, ఎక్కడ కాలర్ దగ్గర ఎక్కడ పసుపు మరక ఎక్కడ కనపడుతుంది చూడండి. షర్ట్ అంతా ప్యూర్ వైట్ వచ్చింది, కనబడుతుంది కదండి. ఇదిగోండి, చూసారు కదా నేబులు, స్వాతి టైలర్ కాలర్ చూసారు కదా, దీనండి ఎల్లో కలర్ ఉండేది. షర్ట్ మీద కూడా ఎరుపు రంగు డాగులు ఉండేవి. ఇప్పుడు ఏం లేక నీట్గా ప్యూర్ వైట్ చూసారా, కొత్త షర్ట్ అయిపోయింది. అలా మీకు బ్యాక్ కూడా ఐరన్ చేసి ప్యాకింగ్ చేసి చూపిస్తాను. ఇక బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇదంతా కూడా ఎరుపు రంగు డాగులు కూడా ఉన్నది. ఇప్పుడు ఏమీ లేకుండా నీట్గా ప్యూర్ వైట్ వచ్చింది. చూసారు కదండి. ఓకే, కాలర్ చూడండి, మీకు ఎల్లో కలర్లో ఉండి మళ్ళీ ఫుల్గా జేబు దగ్గర చూడండి, ఇక్కడ అడ్డంగా రెడ్ మార్కులు ఉండి రెడ్ గీతలు వచ్చి చూసారు కదా, ప్యూర్ వైట్ వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు చేసి ప్యాకింగ్ చేసి చూపించేస్తాను. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా రెడ్ సుక్కలు ఉండేవి, సుక్కలు కానీ ఏమీ లేకుండా ప్యూర్ వైట్ వచ్చిందండి. చూసారు కదా వీడియోలోని. మీకు నెక్స్ట్ ప్యాకింగ్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, నాకు వచ్చినప్పుడు ఈ కాలర్ మీద పసుపు కలర్ మరకలు అండ్ ఎరుపు సుక్కలు ఉన్నాయి. ఇప్పుడు క్లీన్గా వైట్ అయినాయి. మీకు అతి త్వరలో మా దగ్గర కెమికల్ కూడా లభించును.